ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డ, నీవు కూడా అందరూ ఉన్నారనుకుంటున్నావు, కానీ ఏమీ లేని స్థితిలో బాధపడుతూ వచ్చిన బిడ్డలు చాలామంది ఉన్నారు. మీ స్థితిని గతిని మార్చగల సమర్థుడు దేవుడే. అందుకని ఈ రోజైనా నా దేవుని మాటలు వింటున్న మీరు ఉపవసించి ప్రార్థించి ఆ ప్రభు యొక్క అభిషేకము తీసుకొని ప్రభు యొక్క ఆత్మచేత కన్నీటితో మీరు ప్రార్థిస్తే, భూమి మీద నీరు పోస్తేనే మొలకలు వచ్చి పచ్చని పంట వస్తుంది. కన్నీటితో ప్రార్థన చేస్తే నీ బ్రతుకులో ఆశీర్వాదం అనే పంట అద్భుతంగా పెరుగుద్ది, గుర్తుపెట్టుకో. అద్భుతమైన ఆశీర్వాదాలు నీ ఇంటికి వచ్చేస్తాయి. ఎప్పుడైతే నీవు కన్నీటితో ప్రార్థిస్తావో, ఎప్పుడైతే దేవునికి నీవు మొర్ర పెడతావో, ఎప్పుడైతే ఉపవసిస్తావో, నీ ప్రార్థన నిరర్థకము కాదు. హన్నా ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన అద్భుతం ఏంటనంటే, ముగ్గురు కుమారులనిచ్చాడు, ఇద్దరు కుమార్తెలనిచ్చాడు, మొత్తం మీద అరడజన మంది బిడ్డలకు జన్మనిచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఆ కన్నీటికి దేవుడిచ్చిన జవాబు, ఆ ప్రార్థనకు దేవుడిచ్చిన జవాబు, ఈ రోజున నీ ప్రార్థనకు కూడా జవాబు ఉంటుందమ్మా. నమ్ము. నువ్వు ప్రార్థన జీవితాన్ని గడుపుతున్నావు కాబట్టి ఈ వేళటికి బ్రతుకున్నావు. ఎంతమంది చనిపోయారో చూడు, ఎంతమంది నీకన్నా చిన్నవాళ్ళు చనిపోయారు చూడు, వ్యాధి ముదరక మునిపే మరణించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడు. కానీ నీవు బ్రతికి ఉన్నావే, ఎందుకున్నావో తెలుసా? నీకోసం నా ప్రభువు నీకోసం దాచి ఉంచిన దీవెన ఇచ్చి నిన్ను దీవెనలతో నింపి లోకమందు తన సాక్షిగా ఉంచాలని నిన్ను బ్రతికించాడు. నీ వల్ల దేవునికి ఉపయోగం లేకపోతే నువ్వు ఉండేదానవు కాదు, ఉండేవాడవు కావు. దేవుని వలన నీకు ఎంత ఉపయోగం ఉందో నీ వల్ల దేవునికి అంత మహిమ రాబోతుంది. ఆమేన్. నీవు దీవించబడతావు, నీవు ఆశీర్వదించబడతావు. ఆయన తన ఆశీర్వాదాలు నీకు ఇవ్వడానికే ఈ భూమి మీద నిన్ను సజీవుడిగా సజీవురాలుగా ఉంచాడు. అయితే నీవు హన్నావలే దేవునికి దగ్గర నీ హృదయాన్ని కుమ్మరించు. సమయం పోగొట్టుకోవద్దు. పోయిన సమయం తిరిగి రాదు. ఇప్పటికైనా కన్నీరు విడిచి ప్రభువా, మనఃపూర్వకంగా నీకు ప్రార్థన చేస్తానయ్యా, ఇప్పటికైనా నా కుటుంబాన్ని కట్టయ్యా, అవివేకిని యేసయ్యా, కన్నీటితో ప్రార్థన చేయలేకపోయానయ్యా, ఉపవాసాలు ఉండలేకపోయానయ్యా, ఈ రోజు నుండైనా నేను నా కన్నీటితో నీ పాదాలు కడిగేస్తానయ్యా. కన్నీటితో నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు భయానకమైనటువంటి భ్రష్టురాలునే పరిశుద్ధురాలుగా మార్చావు నాయనా. చితికిపోయిన నా బ్రతుకుని ఈరోజు ప్రత్యేకంగా దీవించు నాయనా అని ఒక తీర్మానం చేసుకో.
ఈరోజే దేవుడు నిన్ను ఆశీర్వదించే రోజు. ఈరోజు నిన్ను దీవించడం మొదలు పెడితే ఇక ఈ సంవత్సరం అంతా నీ కుటుంబం, నీ కాపురం, నీ జీవితం, నీ సంతానం, నీ సంపద కృపాక్షేమములతో అంతకంతకు అంతకంతకు ఆశీర్వాదములతో వర్ధిల్లిపోతారు. చప్పట్లు గట్టిగా కొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
కలతోటి విమల, మా చంద్రశేఖరపురం, కొడవలూరు మండలం. పాస్టర్ గారు ఏమంటున్నాడంటే, మీరు నమ్మకంతో రండి, 7 నెలలు రండి నమ్మకంతో, దేవుడు మీకు మీ కుటుంబానికి కార్యం చేస్తాడని చెప్పాడు. అప్పటి నుంచి తర్వాత నెల నుంచి వస్తానే ఉన్నాను. వచ్చిన తర్వాత నేను వట్టి హస్తాలతో వచ్చానయ్యా, నా హస్తాలు నింపు అని ప్రార్థన చేసుకున్నాను. ఉపవాసంతో ఉండి కన్నీరుతో ప్రార్థన చేసుకుంటూనే ఉన్నాను. అయ్యగారు ఏం చెప్పాడంటే, 7 నెలలకే 7 నెలలు వస్తే కార్యం జరగద్దని చెప్పాడు. కానీ దేవుడు నాకు 5 నెలలకే కార్యం చేశాడు. నాకు ఫస్ట్ బాబు పుట్టి 7 సంవత్సరాలు అయితే తర్వాత గర్భమేం రాలా. ఇక్కడికి వచ్చిన తర్వాత అంజూరు పండుని అయ్యగారు ఏమన్నారంటే, డిసెంబర్లో సెమీ క్రిస్మస్ చేసేటప్పుడు ఇప్పుడు తల్లిని పెడతాను కేకు, తర్వాత బిడ్డలు పెడతాను అన్నాడు. అట్లాగే అయ్యగారు కేక్ పెట్టారు. ఇప్పుడు నాకు 5వ నెల, దేవుడు నాకు కార్యం చేశాడు. కూర్చున్నారప్ప. దేవునికే మహిమ కలిగిన గాక.